ఏ ఊరన్నా మీది?
గాజులగూడెం,
ఎక్కడదన్నా?
ప్రభాకర్ రెడ్డి గాజులగూడెం,
గాజులగూడెం, తెలంగాణ అన్నా మీది?
తెలంగాణ స్టేట్ శంకరపల్లి మండలం,
ఇక్కడ ఎవరు డైరీ దగ్గరికి వచ్చావు?
రాంబాబు డైరీ దగ్గరికి.
ఎన్ని గేదెలు తీసుకున్నావు అన్న?
నాలుగు
నాలుగు గేదెలు తీసుకున్నావు. మీకు పాలు చూసుకున్నారా?
చూసుకున్నాం, ఫ్రీ.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీయా? ఎన్ని గేదెలు తీసుకున్నారు మీరు?
నాలుగు
నాలుగు గేదెలు. మీ ఇష్టపూర్వకంగానే తీసుకున్నారు?
ఇష్టప్రభు
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాడు మీకు.
ఫ్రీ ఇచ్చాడు,
వెళ్ళిపోతున్నారు కదా మీరు, ఇబ్బంది లేకుండా?
వెళ్ళిపోతాం.
సాటిస్ఫాక్షనేనా? ఓకే.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మన బ్రదర్ రైతు తెలంగాణ శంకర్పల్లి మండలం నుంచి వచ్చారు. వచ్చి మనకు నాలుగు ముర్రా గేదెలు అనేటివి కొనడం జరిగిందండి. సో ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపించడం జరిగింది. సో తెలంగాణ rajamandry నుంచి తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేది పంపించడం జరిగిందండి. నాలుగు గేదెలే, ఆయన ఐదు గేదెలు అనేసి చెప్పినారు వీడియోలో. నాలుగు గేదెలు కొన్నా కానీ ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపించడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం అండి, రామవరం గ్రామం నుంచి ఈ రాంబాబు Dairy Farm అనేది మనకు ఈ ముర్రా గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. సో ప్రతిరోజు సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఏ రోజు వచ్చినా కానీ గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయండి. ప్రత్యేకంగా ఇప్పుడు ఏంటంటే పాలిచ్చే గేదెలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో కొత్తగా dairy Farm పెట్టుకోవాలనుకునే వాళ్ళు సో మంచి ముర్రా జాతి గేదెలు, క్వాలిటీ కలిగిన గేదెలు అనేవి ఉంటాయి. సో ధరలు వచ్చేసి మనకు ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉంటాయి. పాలు వచ్చేటప్పటికి పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అనేటివి మన దగ్గర ఉంటాయి. సో పాల గ్యారంటీ ఉంటుంది, అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుంది. అలాగే ఇంకొక విషయం బ్రదర్ చెప్పిండేది ఏంటంటే, మీరు <clears throat> call చేయండి లేదా వీడియో కాల్ చేయండి, మా దగ్గర ఎలాంటి గేదెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి చూపిస్తాం. తర్వాత మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్గా మీరే ఎవరైనా పాలు తీసుకోగలిగిన వాళ్ళు ఉంటే తీసుకుని డైరెక్ట్గా మా డైరీ దగ్గరకు వస్తే గేదె మీద ఒక ఇరవై వేలు తగ్గించి ఇస్తాం అనేసి చెప్పినారండి, మొదటి మాట. సో రెండోది వచ్చేసి పాల విషయంలో మేము పదహారు చెప్తున్నామా పద్దెనిమిది చెప్తున్నామా, ఆ పాలను మీరు ఒకటికి మూడు పూట్లు పిండి చూడండి. సో ఉదయం ఒకసారి పాలు పిండండి, సాయంత్రం ఒకసారి పాలు పిండండి, మళ్ళీ మరుసటి రోజు ఉదయం మీరు పాలు పిండి నాకే దాన్ని బేరం అనేది చేయండి అని చెప్పినారు. సో ఈ రకంగా మీకు ఎక్కడ డైరీ ఫామ్స్లో అనేటివి దొరకదండి. ఇక్కడ మన రాంబాబు డైరీ ఫామ్లో అనేది ఈ రకంగా మీరు పాలు చూసుకోవచ్చు. సంత కానివ్వండి, లేదా డైరెక్ట్గా హర్యానా నుంచి వస్తున్న గేదెలు అనేది కానివ్వండి, అది ఇంకా ఘోరంగా ఉంది. సో ఈ రోజు పొద్దున పాలు తీస్తే మళ్ళీ మరుసటి రోజు ఉదయం పాలు తీ పాలు చూపిస్తున్నారు, సాయంత్రం అనేది పాలు చూపించడం లేదు. అందులోనే అవి లోడ్ రావడం ఏంటంటే ఒక నాలుగైదు రోజులు బండి లేట్ అవుతుంది. ఆ నాలుగైదు రోజులు కూడా పాలు పిండటం లేదు. సో అలాగే తీసుకుని వచ్చి మోసాలు చేసి అమ్మేస్తున్నారు. సో మీరు ఒకటి మూడు పూటలు పాలు చూసిన తర్వాతే బేరాలు చేయండి. పాలు ఇచ్చే గేదెలు అయితే, సూడి గేదెలు కనుక అయితే గుడ్లమయ ప్రాబ్లం వస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్ అనేది చేసిస్తానంటున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ మీరు ఒకటి రెండు మూడు కొంటే ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే పే చేసుకుంటారు. నాలుగు నాలుగు గేదెలకు పైన కనుక మీరు కొంటే ట్రాన్స్పోర్ట్ అది ఎక్కడికైనా ఎంత దూరమైనా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పడుతుంది. మీకు జస్ట్ గేదె ధర అనేది పడుతుంది.
మీరు ఎక్కడ హైదరాబాద్ మీ పక్క ఊరికి వెళ్ళినా కానీ మీరు గేదెలు అనేటివి మీరు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ట్రాన్స్పోర్ట్కి. అలాంటిది లేదా లేకుండా మీ ఇంటి దగ్గర చేర్పించే బాధ్యత పూర్తిగా వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. సో కొత్తగా dairy Farm పెట్టుకోవాలనుకునే వాళ్ళు బ్రదర్ కాల్ కాల్ చేయండి. సో Pure Murra జాతి గేదెలు అనేటివి మన దగ్గర ఉన్నాయి. పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు అనేటివి రోజువారీగా ఇస్తూ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ ఒకటి నుంచి మూడు గేదెలు కొంటే వంద రూపాయలు అయ్యే దగ్గర యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. నాలుగు నుంచి మీరు పది గేదెలు కొంటే మీకు ఇక్కడ లోడ్ చేపించి మీ ఇంటి దగ్గర దించేదాకా బాధ్యత పూర్తిగా వాళ్ళే తీసుకుంటారు. సో కొత్తగా dairy Farm పెట్టుకోవాలా, మంచి పాలిచ్చే గేదెలు కావాలనుకుంటే పాలు చూసి పిండి తీసుకోవచ్చండి. సో ఈ గ్యారంటీ మెయిన్గా మీకు పాలు ఒకటి మూడు పూటలు పిండి చూపించే డైరీ ఫార్మ్స్ అనేటివి మన పక్క ఎక్కడా లేవండి. ఎవరు ఇవ్వరు అలాగా, సంతలో కానివ్వండి బయట కానివ్వండి. సో మీరు పాలు చూసుకున్నాకే బేరాలు చేయండి అనేసి మరీ మరీ చెప్తున్నారు. సో ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి Rambabu Dairy Farm అండి. మన దగ్గర గేదెల ధరలు వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు గేదెని బట్టి ధర ఉంటుంది. పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అనేవి మన దగ్గర ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నాం. అలాగే మీరు డైరెక్ట్గా వీడియో కాల్ చేసి వీడియో ఫోన్లోనే చూసుకునేసి గేదెలు మీరు వస్తే మీకు గేదె మీద ఒక ఇరవై వేలు అనేది తగ్గించి ఇస్తామనేసి ఫార్మర్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేసి దగ్గరికి వెళ్ళి చూసి బేరాలు చేసుకోవచ్చండి.